Team India veteran pacer Mohammed Shamiని South Africaతో test series కోసం సెలెక్ట్ చేయకపోవడంపై మాజీ కెప్టెన్ Saurav Ganguly చాలా సీరియస్ అయ్యారు.
Taste Daily. Taste the Daily.
పూర్తి ఫిట్నెస్తో ఉన్న Ranji Trophyలో 2 మ్యాచ్లో 15 వికెట్లు పడగొట్టి సూపర్ ఫామ్లో ఉన్న 3 ఫార్మాట్లలోనూ ఆడే స్టామినా ఉన్న ఆటగాడని తెలిసినా కూడా షమిని టీమిండియాలోకి ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు గంగూలీ. ముఖ్యంగా South Africaతో టెస్ట్ సిరీస్కి ఎందుకు సెలెక్ట్ చేయలేదని నిలదీశారు. ICC Champions Trophy 2025లో చివరిసారిగా భారత్ తరపున ఆడిన Mohammed Shami ఫిట్నెస్ సమస్యలతో భారత జట్టుకు దూరమైన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఫిట్నెస్ సాధించి దేశవాళీ క్రికెట్లో సత్తా చాటినా సెలెక్టర్లు మాత్రం పట్టించుకోవడం లేదు. సెలెక్టర్ల తీరుపై Mohammed Shami కూడా ఈ మధ్య తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఇక రీసెంట్గా South Africaతో టెస్ట్ సిరీస్ ఆడబోయే టీమిండియాకి కూడా షమిని సెలెక్ట్ చేయలేదు సెలక్షన్ కమిటీ. ఇలాంటి టైంలో ఓ టీవీ షోలో మాట్లాడిన గంగూలీ సెలెక్టర్ల తీరును తప్పుబట్టారు. Ranji Trophyలో Mohammed Shami బౌలింగ్ చూశారు. అతను ఫిట్గా ఉన్నాడు, అద్భుతంగా బౌలింగ్ కూడా చేస్తున్నాడు. ఒంటి చేత్తో బెంగాల్ను గెలిపించాడు. 2 మ్యాచ్లో 15 వికెట్లు పడగొట్టాడు. అతని ప్రదర్శనను సెలెక్టర్లు చూశారని అనుకుంటున్నా. ప్రస్తుతం అతను ఉన్న ఫామ్, ఫిట్నెస్ చూస్తే భారత్కు అన్ని ఫార్మాట్లలో ఆడగలడు. ముఖ్యంగా షమిని టెస్టులో ఎందుకు తీసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు అంటూ గంగూలీ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మరి గంగూలీ సజెషన్ని Team India సెలక్షన్ కమిటీ ఎలా తీసుకుంటుందో చూడాలి.
Taste Daily. Taste the Daily.